ఇక రెండవ మనుషుని గురించి మేము ముందుకు తీసుకుని వస్తున్నా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనం.
సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుషులే అనియు,
శరీర సంబంధులైన మనుషులే అని,
క్రీస్తునందు పసిబిడ్డలే అనియు
క్రీస్తునందు పసిబిడ్డలే అని.
మీతో మాట్లాడవలసి వచ్చెను.
ఇక రెండవ వాడెవడు? శరీర సంబంధమైన మనుషుడు అని రాయబడిన ఈ తెలుగు పదానికి గ్రీకు పదం సర్కీకోస్ అనే పదం వాడబడింది. ఏంటి? సర్కీకోస్ అనే పదం వాడబడింది. అంటే ఇది తెలుగులో రాయబడిన బైబిల్ రాయబడేటప్పుడు దేంట్లో రాయి? ఆదిమ హెబ్రీ గ్రీకు భాషల్లో రాయబడింది బైబిల్. దాన్ని తెలుగులోకి తర్జుమా చేశారు. ఇక్కడ శరీర సంబంధమైన మనుషుడు అని ఉన్న చోట గ్రీకులో వాడబడిన పదం ఏంటంటే సర్కీకోస్. అంటే అర్థం ఏంటో తెలుసా? దేవుని చేత పట్టబడ్డాడు, నూతన పరచబడ్డాడు, దేవుని విషయములను తెలుసుకున్నాడు, కానీ పాపమును ఎదిరించుటలో విఫలుడయ్యాడు. పాపమును ఎదిరించుటలో విఫలుడయ్యాడు. ఒకవైపు దేవునితో సత్సంబంధం కలిగి ఉండాలనుకుంటాడు, ఒకవైపు దేవుని ప్రజలతోనే జీవించాలని అనుకుంటాడు, ఒకవైపు దేవునితోనూ దేవుని నీతితోనూ దేవుని ప్రజలతోనూ పాలివాడనై ముందుకు సాగాలి అని అనుకుంటాడు. కానీ మరొక వైపు లోకముతోనూ లోక మర్యాదలతోనూ శరీరముతోనూ శరీర కోరికలతోనూ పాపముతోనూ రాజీ పడిపోతాడు. సర్కీకోస్ తన ముందుంచిన ఆత్మీయ పోరాటంలో సఫలుడు కాలేకపోయాడు. దేవుని చేత పట్టబడ్డాడు, దేవుని చేత పట్టబడ్డాడు, దేవుని విషయములను అంగీకరించాడు, తెలుసుకున్నాడు, రక్షింపబడ్డాడు, నూతన జన్మ అనుభవానికి వచ్చాడు, బాప్తిసం పొందాడు, నూతన పరచబడ్డాడు, క్రీస్తు రక్తము చేత పరిశుద్ధపరచబడ్డాడు, ప్రభువులో ఉండాలి అనుకున్నాడు, ప్రభుతో అంటుకట్టబడాలన్న ఆశ ఉంది. నూతన పరచబడి, పరిశుద్ధపరచబడి, రక్షింపబడి దేవుని చేత పట్టబడిన వాడే. కానీ ఎక్కడో దేవుని నీతికి వ్యతిరేకమైన దానితో రాజీ పడిపోయాడు. ఒకవైపు దేవునితో అంటుకట్టబడాలనుకుంటాడు, ఒకవైపు దేవుని ప్రజలతో పాలివాడై ఉండాలనుకుంటాడు, దేవుని నీతిని నెరవేర్చాలనుకుంటాడు, అనుకుంటాడు అనుకుంటాడు అనుకుంటాడు, అలాగే బ్రతకాలని రెచ్చిపోతుంటాడు. కానీ మరొక వైపు లోకమును, లోక మర్యాదను, లోకముతో లోక మర్యాదతో, మరొక వైపు శరీరముతో శరీర కోరికలతో శరీరేచ్ఛలతో, మరొక వైపు పాపముతో రాజీ పడిపోతాడు, విఫలుడైపోతాడు, విఫలుడైపోతాడు. రక్షింపబడిన వాడే, కానీ శరీర కార్యాలు ఇతరులో ఉంటాయి. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వరకు రాసిన శరీర కార్యాలన్నీ అన్నిట్లు అన్నీ కూడా వీటిలో కనపడతాయి, మీరు చూడనవసరం లేదు. వీడు ఎవడండి? రక్షింపబడిన వాడే, నూతన పరచబడిన వాడే, దేవుని చేత పట్టబడిన వాడే. కానీ గలతీ పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో అధ్యాయం నుండి ఇరవై ఒకటి వచ్చిన వరకు ఉన్న శరీర కార్యాలన్నీ వీడిలో ఉంటాయి. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేమనగా జారత్వం వీడిలో ఉంటుంది, అపవిత్రత వీడిలో ఉంటుంది, కామకత్వం వీడిలో ఉంటుంది, విగ్రహారాధన వీడిలో ఉంటుంది. విగ్రహారాధన అంటే బొమ్మలు పెట్టుకుని ఆరాధించడం అనుకోకండి. దేవుని స్థానములో నీ భర్తను, నీ భార్యను, నీ తల్లిదండ్రులను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, నీ ఉద్యోగాన్ని, నీ రాబడినో, ఐశ్వర్యాన్నో, వెండినో, బంగారాన్నో నువ్వు దేనిని పెట్టుకున్నా అది విగ్రహారాధన. దేవునికి మాత్రమే ఉండవలసిన స్థానంలో, దేవునికి మాత్రమే ఇవ్వవలసిన స్థానములో నువ్వు దేనినైనా నువ్వు నిలిపితే that is విగ్రహారాధన.
కానీ వీడు రక్షింపబడిన వాడే, నూతన పరచబడిన వాడే, దేవుని చేత పట్టబడిన వాడే, రక్షణార్థమైన బాప్తిసం పొందిన వాడే. మరి ఎక్కడి నుండి వచ్చిందండి జారత్వం? జారత్వం, అపవిత్రత. అపవిత్రత అంటే ఏంటో తెలుసా? అపవిత్రత అంటే దానికి ఉదాహరణ షద్రక్ మేషక్ అబేద్నెగోలను మనం నేర్చుకోవాలి. ఈ ఆహారమును ముట్టుకుని మా శరీరములను మేము అపవిత్ర చేస్తే వచ్చేది కాదురా బాబు అపవిత్రత. టచ్ చేస్తే వచ్చేదేంటి? అపవిత్రత. నేను చేయలేదుగా అనుకుంటారు, టచ్ చేస్తే వచ్చేదేంటి? అపవిత్రత. అపవిత్రత అనే మాటకు అర్థం స్పర్శ. స్పర్శ, ముట్టితే వచ్చేది. జారత్వం అంటే పెండ్లి కాకుండానే శీలాన్ని పాడు చేసుకోవటం. దేవుని చేత పట్టుబడ్డాడుగా, దేవుని విషయాలు తెలుసుగా, నూతన పరచబడ్డాడుగా, మరి ఏంటి జారత్వం? పెండ్లి కాకమునిపై శీలము ఎలా అపవిత్రపరచబడింది? ముట్టకూడని దాన్ని ముట్టి ఒక్కసారి ఆలోచించాలి బిడ్డలారా. ఈ అన్య సాహిత్యంతో నింపబడిన ఈ పుస్తకాన్ని ముడితే నేను అపవిత్రమైపోతానేమో, ఈ వెబ్సైట్లోకి వెళ్తే నేను అపవిత్రమైపోతానేమో, అలా టచ్ చేస్తే చేయలేదు కండి నేను, మరి చేస్తే కాదురా బాబు అపవిత్రత, ముడితే వచ్చేది అపవిత్రత. అలా టచ్ చేస్తే శరీరానికి అపవిత్రత అయిపోతుంది. టచ్ చేస్తే వచ్చేది అపవిత్రత. మరి ఎందుకు ముడుతున్నాడు వీడు? ఆ పనికి మాలిన తిండి ఎందుకు ముడుతున్నాడు? ముట్టకూడదని తెలీదా? ఈ ఆహారమును ముట్టుకొని మా శరీరమును మేము ఎలా పవిత్రపరచుకోవాలి? తినకూడనిది తింటే, ముట్టితే తింటే కాదు, తినకూడని దాన్ని అలా ముట్టిన అపవిత్రమే, అపవిత్రత. నేను తిన్నండి, వండి పెడతానండి, ఏంటది? ముడితే వచ్చేది అపవిత్రత. Be careful. మరి రక్షింపబడిన వాడే, నూతన పరచబడిన వాడే ఎలా ముడుతున్నాడు? ఆ ఆ తినకూడని భోజనాలు ఎలా ముడుతున్నాడు? ఆ తాకకూడని వ్యక్తిని ఎలా టచ్ చేస్తున్నాడు? టచ్ చేసే అధికారం ఎక్కడ? ఆ వెబ్సైట్లను ఎందుకు ఓపెన్ చేస్తున్నాడు? అలా టచ్ చేస్తున్నావు, ఇది ఇదేంటి టచ్ ఫోన్?
ఏసైన ముడితే స్వస్థత, ఏసైన ముడితే నీ అపవిత్రత అనే రోగం ఒక్క క్షణంలో వస్త్రపు ముడితే తగ్గిపోతుంది. కానీ ముట్టకూడని ముడితే అపవిత్రత వస్తుంది. రెండు దీంట్లోనే ఉన్నాయి. జీవవృక్షం దీంట్లోనే ఉంది, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షం. మరి నీ చేతులు ఎందుకు అల్లల్లల్లల్లల్ల ఆడి ఆళ్ళలాగా నరాలు వీక్నెస్ వచ్చిన వాళ్ళలాగా వీక్నెస్ వస్తే అంతే, మీకు తెలీదు. ఈ రక్షింపడినవాడు ఏంటిది? ఎక్కడి వచ్చింది ఈ అపవిత్రత, ఈ శరీర కార్యాలు? నెక్స్ట్ కామకత్వం, నెక్స్ట్ విగ్రహారాధన. దేవుని స్థానంలో నువ్వు ఎవరి నుంచినా విగ్రహారాధనే. అది నీ మతం అవ్వచ్చు, నీ సంఘం అవ్వచ్చు, నీ పాస్టర్ అవ్వచ్చు, నీ యాక్టర్ అవ్వచ్చు, నీ స్నేహితుడు అవ్వచ్చు, నీ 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 ఎక్స్ట్రా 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 అమ్మ బాబు అవ్వచ్చు, బా కూతురు అవ్వచ్చు, కొడుకు అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, రాబడవచ్చు. దేవుడు ఉండవలసిన స్థానంలో మరి ఏదైనా నిలిపితే that is విగ్రహారాధన. ఎక్కడ వచ్చింది విగ్రహారాధన? అభిచారం అనండి. యూట్యూబ్లోనంట యక్ష అనే అక్షరం ఉందేమో నీ చేతిలో చూసుకోమన్నాడంట. హస్త సాముద్రికం అనే దాంట్లో యక్ష ఉందా, ఓ ఎమ్ ఉందా, నీ చేతిలో ఆ రెండు ఉంటే నువ్వు భాగ్యవంతుడు అన్న. వీడు ఇక్కడ చూసుకున్నాడు, యక్ష లేదు నా దాంట్లో, ఎమ్ ఉంది, నీ దాంట్లో ఏముందిరా అనుకుంటున్నారు వీళ్ళిద్దరు కలిసి. సరిగ్గా డయన్ నేను ఏంటర్ యక్ష ఏంటర్ ఎమ్ ఏంటర్ అంటే ఏమో అన్నాడు. చెప్పండి అబద్ధం. హస్త సాముద్రికం, జ్యోతిష్కం, చిలక జ్యోతిష్కం, చెవుల్లో పెట్టుకుని ఈయన కంప్యూటర్ జ్యోతిష్కం, భవిష్యత్ జ్ఞానం, ఇదంతా ఏంటనుకున్నారు? అభిచారం. మరి రక్షింపనుడికి ఏం పోగదలు వచ్చిందండి? శరీర సంబంధమైన మనుషుడైపోయాడు. నెక్స్ట్ ద్వేషం, నూతనపరచబడ్డాడు, కానీ భార్య మీద ద్వేషం, భర్త మీద ద్వేషం, తల్లిదండ్రుల మీద ద్వేషం, అత్తమామల మీద ద్వేషం, తోటి సహోదరుని మీద ద్వేషం. నెక్స్ట్ కలహం, బొడ్డుకు మసిరాసు కూర్చుంటారు. కూరలో ఉప్పు అయితే దీని సంగతి చెప్పాలి, యేసు రక్తం చేయి. కలహం, మత్సరం, ఓర్వలేనితనం, క్రోధం, తట్టుకోలేని కోపం. టీవీలే పగిలిపోతాయో, తెపాలాలే పగిలిపోతాయో, ఇంట్లో ఉన్న సామాగ్రి పగిలిపోతుందో తెలియదు, దాన్నే క్రోధం అంటారు.
ఎత్తి నేలకేసి కొట్టాడంట పిల్లోణ్ణి. కోపం వచ్చి ఏదో వస్తువు అనుకున్నాడు. రోజు వస్తువులు విసరటం అలవాటు కదా, వస్తువులు విసరటం విసరటం అలవాటు కదా. ఎత్తి నేలకేసి కొట్టాడు సంటి బిడ్డని, చచ్చిపోయాడు. యథార్థమైన సంగతి చెప్తున్నా. ఇది క్రోధం బిడ్డను చంపేసింది. చిన్న చిన్న వస్తువులు పాడు చేశారని బిడ్డల్ని గుడ్లలో కొట్టే తల్లిదండ్రులు లేరా? వస్తువు ముఖ్యమా, నీ బిడ్డ ముఖ్యమరా బాబు? జ్ఞానం ఉండాలి. క్రోధం. నెక్స్ట్ కక్ష. మర్చిపోలా, గుర్తుంది. ఆ రోజుకు ఆ రోజు, ఆ క్షణం ఆ క్షణమే మర్చిపోయేవాడు క్రైస్తవుడు. క్రైస్తవ. రెండవ దినమున దాన్ని గుర్తు చేసుకోకూడదు, మర్చిపోవాలి. కక్ష, కోడితో ఉన్నట్టు తవ్వకూడదు. కక్ష. నెక్స్ట్ భేదములు, ఇమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన వీటికి అసలు తక్కువ లేదు మన క్రైస్తవ్యంలో. అల్లరితో కూడిన ఆటపాట్లు ఇవన్నీ ఎక్కడున్నాయి? దేవుని చేత పట్టబడిన ఈ మనుషులు లేవా? రక్షింపబడిన వాడు కాదా? నూతన పరచబడలేదా? దేవుని చేత పట్టబడలేదా? నూతన జన్మ అనుభవానికి రాలేదా? రక్షణార్థమైన బాప్తిసం పొందలేదా? దేవునితోనే ఉండాలన్న ఆశ లేదా? దేవుని నీతిని అనుసరించాలన్న ఆశ ఒకవైపు ఉంది, దేవునిని అంటుపట్టి ఉండాలన్న ఒక ఆశ ఉంది. దేవునితో అంటుపట్టాలనుకుంటాడు, దేవునితో గడపాలనుకుంటాడు, దేవుని నీతిని అవలంబించాలనుకుంటాడు, దేవుని ప్రజలతో పాలివాడవాలనుకుంటాడు. ఎక్కడ సువార్త అంటే అక్కడికి పరిగెత్తాలనుకుంటాడు, సువార్త పరిచర్యకు సహకరించాలనుకుంటాడు. నా వల్ల అయినంత వరకు నేను దేవుని కొరకు సాక్షిగా ఉండాలని అనుకుంటాడు. అనుకుంటాం మాత్రమే, కానీ పోరాడాల్సి వచ్చినప్పుడు మాత్రం విఫలుడైపోతాడు. అది తప్పని తెలుసు, అభిచారమని తెలుసు, వ్యభిచారమని తెలుసు, ఆ కక్ష, భేదము, అసూయ, మత్తతలు ఇవన్నీ ఉండకూడదని తెలుసు, కానీ ఉండలేడు. వై శరీర సంబంధమైన మనుషుడు.